రమణయ్యపేట శ్రీ కన్వెన్షన్ నందు the photo and videographers welfare association Kakinada rural మూడు వందల ముప్పై ఒకటి బై రెండు వేల పదిహేను నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం కార్యక్రమంకు ముఖ్య అతిథిగా యువ నాయకులు పంతం సందీప్ హాజరై ఫోటోగ్రాఫర్లకు కమ్యూనిటీ హాల్ నిర్మించుకొనుటకు తగు స్థలం కేటాయించడానికి కృషి చేయగలనని తెలియజేశారు. తర్వాత జిల్లా తోట సూర్య సుబ్బారావు గారిచే కాకినాడ రూరల్ నూతన గౌరవ అధ్యక్షులుగా కేజేఎన్ శ్రీనివాసరావు, గౌరవ సలహాదారులు పి సూర్యప్రకాష్ రావు, తుమ్మలపల్లి వీర్రాజు, అధ్యక్షులు కర్రి నాగేశ్వరరావు, ఉపాధ్యక్షులు శ్రీనివాసబాబు, కార్యదర్శి సిహెచ్ రవికుమార్, ఉప కార్యదర్శి బి అనిల్ కుమార్, కోశాధికారి పి సత్యనారాయణమూర్తి, కార్యనిర్వహణ కార్యదర్శి పి లోవరాజు గార్లచే పదవి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షులు పి శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి Syed Komura, Kakinada zone incharge S Gowrishankar, జిల్లా కమిటీ సభ్యులు S Manohar, K Kumaraswamy, M Ramesh, E Kalyanarao, N Ram Baburao, Katta Srinivasarao, P Nageswararao, Katta Ravi, Bommana Veerabhadrarao, D Newton, M S Raju, Rasheed, Akbar, Manjunath, Karunakar, Gopal Raju, Gangadhar, K V Ramana, C H Veerababu, Sodagam Srinu, P Murali, Lavanya, Prakash, M Ravindra, V Ratnaraj, Simhachalam, colour lab అధినేతలు, ఫోటో స్టోర్స్ అధినేతలు, భారీ సంఖ్యలో ఫోటో వీడియోగ్రాఫర్ సోదరులు పాల్గొన్నారు.
సార్ అందరూ ఇలా చేయండి.
అంటే కొద్దిగా ఎదరికి రావండి.
ఓకే రైట్, ఒకసారి ఇలా చూడండి సార్. సార్ ఒకసారి.
అలాగే బుజ్జి గారికి పూలమాలతో సత్కరిస్తున్నారు శాంతి స్టూడియో అధినేత. Thank you sir.
Association వ్యవస్థ అనేది ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్గా ఉండాలండి. అందుకని మా కార్యవర్గంలో సీనియర్ ఫోటోగ్రాఫర్, గౌరవ అధ్యక్షులు, గౌరవ సలహాదారులు, నేను, ఇప్పుడు కొత్త మిగతా కార్యవర్గాలందరూ కూడా అసోసియేషన్లో పనిచేయవాళ్ళు వాళ్ళే. ఎందుకు అనుకున్నామంటే కొత్త నాయకత్వం వస్తుంటారు. కొత్త నాయకత్వం వస్తే కొత్త ఆలోచనలు. మేము ఎప్పుడూ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఆలోచన ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు వస్తే అసోసియేషన్తో ఓన్లీ అసోసియేషన్లోనే నాకు ఇంటరాక్ట్ అయ్యేది ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ఈ కొత్త కార్యవర్గంలో చాలా వరకు ఇప్పుడు వరకు అసోసియేషన్లో పనిచేయనటువంటి కొత్త వారు నాగేశ్వరరావు గారు అంటే నాకు ఏదన్నా ఏ విషయంలో డౌట్ వచ్చినప్పుడు నాగేశ్వరరావు గారిని అడుగుతూ ఉంటాం. మొత్తం ఆయన చాలా సీనియర్ సారథ్యంలో దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని, అందరినీ కలుపుకుని ముందుకు వెళ్ళాలని, అలాగే త్వరలో దాన్ని కూడా విజయవంతం చేసి.
ధన్యవాదాలు వీరబాబు గారు. తర్వాత ప్రెసిడెంట్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా
ముందుగా the photo and videographers association సభ్యులందరికీ కూడా క్షమాపణ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ నెలలో
కొంత
అందరికీ నమస్కారం. ఈ రోజున కాకినాడ రూరల్ the photo and videographers welfare association నూతన కార్యవర్గ పదవీ ప్రమాణం జరి ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవశ్రీ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే శ్రీ పంతం వెంకటేశ్వరరావు నానాజీ గారి యొక్క తనయులు యువ నాయకులు శ్రీ పంతం సందీప్ గారు రావడం జరిగింది. వారికి మా అసోసియేషన్ ఒక స్థలం గురించి అడిగ్గా వారు వారి తన మా గౌరవ శ్రీ పంతం వెంకటేశ్వర నానాజీ గారితో మాట్లాడదాం, ఒకసారి అన్న రమ్మన్నారు, మమ్మల్ని అందరూ ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క అసోసియేషన్ పెద్దలు నాగు గారు, బొమ్మల వీరభద్రరావు గారు, కట్టారావు గారు, మాస్టర్ సింగ్ గారు, మనోహర్ గారు, మళ్ళీ బాబురావు గారు, యశ్వంత్ రెడ్డి గారు, తుమ్మలపల్లి వీర్రాజు గారు, సూర్యప్రకాష్ గారు, సూర్యసుడి బుజ్జి గారు, ఇటువంటి పెద్ద కార్యకర్తలందరితో సభ్యులందరితో కూడా మేము సహకరించుకుని మాకు సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని మంచి అంగరంగ వైభవంగా చాలా ఘనంగా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాకు సహకరించినటువంటి మా అసోసియేషన్ సభ్యులందరికీ మరియు పెద్దలందరికీ, జిల్లా కార్యవర్గానికి, కాకినాడ అసోసియేషన్ కార్యవర్గానికి, ల్యాబ్ కలర్ ల్యాబ్ అధినేతలకు, ఫోటో సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.